జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
బహుజన సమాజ్ పార్టీ వర్ధిల్లాలి, బహుజన సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చేయరా? అవి తెచ్చింటే ఎంత బాగుండని చెప్పు.
రెండు కులాల పాలన పోవాలి,
పోవాలి పోవాలి, రెండు కులాల పాలన.
మాట్లాడా.
బహుజన కులాల రాజ్యం రావాలి.
ఏ నోరులో టిఫిన్ చేయలేదా మీరు?
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి,
అరసన్నబ్బా.
వర్ధిల్లాలి.
బహుజన సమాజ్ బిఎస్పి రావాలి, కులాల పాలన పోవాలి, బిఎస్పి రావాలి,
పోవాలి, బహుజన కులాల పాలన రావాలి, బహుజన కులాల పాలన రావాలి. వర్ధిల్లాలి బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
కాన్షీరామ్ గారి పని విధానము వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
కాన్షీరామ్ గారి పని.
రైట్.
జై భీమ్ మిత్రులారా, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. డెబ్బై ఐదు సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి. ఈ స్వతంత్ర భారతదేశంలో ముఖ్యంగా కేంద్రంలో బ్రాహ్మణులే రాజ్యం వెళ్తూ ఉంటారు. అలాగే రాష్ట్రంలోకి వచ్చే లోపల డెబ్బై ఐదు సంవత్సరాలుగా కేవలం రెండు కులాలు అంటే రెడ్లు కమ్మలే ఈ యొక్క రాష్ట్రాలు వెళ్తూ ఉన్నారు. బహుజనులైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎవరు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ఇంతవరకు కాలేదు. ఇది ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క దురదృష్టం అని చెప్పి బహుజన సమాజ్ పార్టీ భావిస్తూ ఉంది. అందుకనే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలు ముఖ్యమంత్రులు కాలేదు కాబట్టి యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు ఇంత డెబ్బై ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి కాలేదు అంటే ఈ యొక్క రాష్ట్ర పరిపాలన ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజలు దేహి అని అడుక్కునే పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఏం భావిస్తూ ఉందంటే ఎవరైతే ఎనభై ఐదు శాతం ఉన్నారో వాళ్ళకి అధికారం దక్కాలి, ఎవరి జనాభా ఎంతనో అధికారంలో వారికి అంత భాగస్వామ్యం దక్కాలి అనేది బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతము. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆ సిద్ధాంతంతోనే ఎవరి జనాభా ఎంతుందో అధికారంలో కూడా వారి వాటా అంతే ఉండాలన్న ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీని వేసి స్థాపించి బహుజన రాజకీయాలని దేశంలో ఓ మలుపు తిప్పడం జరిగింది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ యొక్క వ్యవస్థాపకుడైనటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానంతో నడిచేది బహుజన్ సమాజ్ పార్టీ. రేపు రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా బహుజన కులాలు రాజ్యాంగంకి రావాలి, రెండు కులాలుగా ఉన్నటువంటి రెడ్లు కమ్మల పాలన పోవాలి అనేటువంటి నినాదంతో మా యొక్క బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పాల్గొనబోతా ఉంది. అందుకనే మా నినాదం కూడా రెండు కులాల పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలి అని ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం.
జై భీమ్. ఈరోజు
ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు కులాలు రాజ్యమేలుతున్నాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు కులాలే అధికంగా రాజ్యమేలుతున్నాయి. బహుజన రాజ్యాధికారం కోసం ఒక కేవలం ఒక బహుజన్ సమాజ్ పార్టీనే కృషి చేస్తా ఉంది, పోరాటం చేస్తా ఉంది. అదే కోవలోనే ఈరోజు వంద సీట్లు బీసీలకు ఇస్తున్నాం. బీసీ అభ్యర్థినే ముఖ్యమంత్రిని చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేసే దమ్ము ధైర్యము ఈ రెండు పార్టీలకు ఉందే అని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తానా. ఈ రెండు పార్టీలు ఎవరైనా సరే బీసీని ముఖ్యమంత్రిని చేసే గట్స్ ఉంటే ఈ ఛాలెంజ్ని విసురుతున్నా. ఓ కేవలం బీసీలకి ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశం, బహుజనులకి రాజ్యాధికారం తేవాలనే ఉద్దేశం కేవలం ఒక బహుజన్ సమాజ్ పార్టీకే ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా. మిత్రులారా, మీరంతా కలిసి బహుజన రాజ్యాధికారం కోసం కృషి చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మిమ్మల్ని అడు వేడుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం మిత్రులు.